ఈరోజు గౌరవ సర్పంచ్ల ఫోరం అధ్యక్షునిగా నన్ను నియమించుకున్నందుకు గౌరవ దుబ్బాక మండల సర్పంచులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు గౌరవ సర్పంచులందరూ కలిసి నన్ను ఎన్నుకోవడం చాలా సంతోషకరం. ఇంత చిన్న వయసులో నాకు ఈ అవకాశం కల్పించినందుకు విధేయతతో, వినమ్రతతో అందరినీ కలుపుకొని ముందుకు పోతూ అన్ని గ్రామాల సర్పంచ్లతో సమన్వయం చేసుకుంటూ ముందుకు పోతానని తెలియజేస్తూ, ఈ గౌరవాన్ని అందించినటువంటి గౌరవ పెద్దలు శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి గారికి, మా మండల పార్టీ అధ్యక్షులు బాణాల శ్రీనివాస్ గారికి మరియు మా గౌరవ మండల మాజీ ప్రజాప్రతినిధులు కావచ్చు, తాజా ప్రజాప్రతినిధులు కావచ్చు, జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు మా ఎల్లారెడ్డి గారు మరియు గతంలో ముఖ్య నాయకులుగా పనిచేసినటువంటి తండ్రి లాంటి వారు రాయమల్ పంతులు గారికి మరియు మిగతా తోటి సర్పంచులందరికీ, పెద్దలు, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలు, ఇంకా ఇక్కడ కాక కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల రాని మా మిత్రులు, మా సర్పంచులకు కూడా వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రానున్న కాలంలో బీఆర్ఎస్ పార్టీ బలోపేతానికి మా గౌరవ శాసనసభ్యులు ప్రభాకర్ రెడ్డి గారి ఆదేశానుసారం పనిచేస్తూ మేమందరం ముందుకు పోతామని నేను తెలియజేస్తున్నాను. ఈ అవకాశం కల్పించినందుకు మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అందరికీ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.